ఆర్టీసీ క్రాస్ రోడ్లో సంధ్య థియేటర్లో జరిగిన ఘటన నేపథ్యంలో పోలీసులు థియేటర్ యాజమాన్యానికి నోటీసులు జారీ చేసిన విషయం తెలిసిందే. పుష్ప 2 ప్రీమియర్ షో కోసం అల్లు అర్జున్ తన కుటుంబ సభ్యులతో పాటు హీరోయిన్ రష్మిక థియేటర్కు హాజరయ్యారు. ఈ విషయం తెలిసిన అభిమానులు పెద్ద సంఖ్యలో థియేటర్ వద్దకు చేరుకోవడంతో భారీ గందరగోళం నెలకొంది. ఈ హడావిడిలో తొక్కిసలాట జరగ్గా దురదృష్టవశాత్తు ఒకరు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనపై స్పందించిన చిక్కడపల్లి పోలీసులు సంధ్య థియేటర్కు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. తొక్కిసలాట కారణంగా ప్రాణనష్టం జరిగిన నేపథ్యంలో థియేటర్ లైసెన్స్ ను ఎందుకు రద్దు చేయకూడదో వివరించండి అని నోటీసులో పేర్కొన్నారు. నోటీసులకు వారం రోజుల్లో సమాధానం ఇవ్వకపోతే లైసెన్స్ రద్దు చేస్తామంటూ హెచ్చరించారు. తాజాగా థియేటర్ యాజమాన్యం పోలీసులకు 6 పేజీల వివరణాత్మక లేఖను న్యాయవాదుల ద్వారా పంపించింది. అందులో సంధ్య థియేటర్కు అన్ని అనుమతులు ఉన్నాయి. గత 45 ఏళ్లుగా థియేటర్ ఎలాంటి సమస్య లేకుండా నిర్వహిస్తున్నాం. ఇలాంటి ఘటన ఇంతకు ముందు ఎప్పుడూ జరగలేదు. పుష్ప 2 ప్రీమియర్ సందర్భంగా థియేటర్లో 80 మంది ఉద్యోగులు విధుల్లో ఉన్నారు. అలాగే డిసెంబర్ 4, 5 తేదీల్లో మైత్రి మూవీస్ థియేటర్ ను ఎంగేజ్ చేసుకున్నారు. గతంలో అనేక చిత్రాల విడుదల సందర్భంగా హీరోలు థియేటర్స్ కు హాజరయ్యారు. అప్పుడు ఎలాంటి ఇబ్బందులు తలెత్తలేదు. అలాగే థియేటర్లో 2 వీలర్, 4 వీలర్ వెహికల్స్ కు ప్రత్యేక పార్కింగ్ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి అని థియేటర్ యాజమాన్యం పేర్కొంది.